హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి కనుమ పండుగ రోజుదనమాట. ఈ కనుమ పండుగ రోజు ఇంకా రథం వేస్తాము. దేవుడి ఊరేగింపు కాబట్టి ఆ రోజు ఇంకా పండుగ అయిపోతుంది కాబట్టి నైటు రథం వేసామన్నమాట. రథం ఫుల్ వీడియో ఎట్లా వేయాలో ఫుల్ వీడియో తీసాను, పెడతాను. ఇంకా ఉదయాన్నే చికెన్ కర్రీ చేశాను, గారెలు చేశాను అనమాట. ఇంకా చికెన్ కర్రీ గారెలు తింటే అన్నము ఎక్కువ తింటని చెప్పి బిర్యానీ ఏం చేయలేదు, మామూలు రైసే చేశాను. చికెన్ కర్రీ, గారెలు, వైట్ రైస్ చేశాను. ఇంకా చక్రాలు కూడా చేసామన్నమాట. ఇంకా కొన్ని గారెలు ఉంటే పెరుగులో వేశాను, పెరుగు వడ చేశాను అనమాట సాయంత్రానికి. ఇంకా పండగ మొత్తం అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయము వాకిళ్ళు మూసేయాలన్నమాట. సాపేస్తామన్నమాట ఇట్లాగా. ఇన్ని రోజుల నుంచి వాకిళ్ళు వేసాం కదా, ఇంకా వాకిళ్ళు మూసేసినట్టు అనమాట ఇట్లా వేస్తే. Thank you అండి వీడియో చూసినందుకు.